ఈ దుర్మార్గుడు బండి సంజయ్, నత్తి సంజయ్ గారి మీద చెప్పుతో కొడతాం బజార్లోకి వస్తే దొంగ నా కొడక. పిచ్చి మాటలు మాట్లాడితే ఏదో మాట్లాడుతూ పది మంది వింటున్నారు అని చెప్పి పది మంది మీటింగ్లో జేజేలు కొడుతున్నారని నీ శంషగాలం పెట్టుకుని పిచ్చిన నకరాలు తింటే తొక్కితే పాతాళలోకం పోతామని చెప్పి హెచ్చరికలు చేస్తున్నాం. సాంప్రదాయ పద్ధతిలో మాట్లాడు. ప్రజలు ఎన్నుకున్న ఒక ఎంపీగా నువ్వు ఒక అధికార పార్టీ బీజేపీ పార్టీ నాయకుడిగా ఉన్న మాటలు నీ సంస్కారం విధానం ఆలోచిస్తున్నాం. అందుకే ఈరోజు ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో తిరిగిన బిడ్డ నీ బట్టలు ఉడబికి నీ బండారం బయట పెట్టి తొక్కితే పాతాళలోకం మీద మహిళలోకంతో తొక్కిస్తామని చెప్పి ఖబర్దారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు కవిత గారు ఢిల్లీలో ఉన్నారు. వారు ఈడీ నోటీసు చేయగానే వెంటనే వాళ్ళు చెప్పిన సమయంలో పోయారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలు ధైర్యంగా సమాధానం చెప్తారు, తప్పు ఎక్కడ చేయలేదు. కానీ రాజకీయ కోణంలో ఇవాళ కవిత గారిని అరెస్ట్ చేస్తే కేసీఆర్ గారు భయపడతారు, కేటీఆర్ గారు భయపడతారు, తెలంగాణ ప్రజానీకం భయపడుతుందో, బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు కేడర్లో ఆందోళన చెందుతారని మీరు భ్రమలో భ్రమ మీరు ఊహించుకుంటారు తప్పితే ఎన్నడూ కూడా టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజానికం కూడా ఎప్పుడు కూడా అధైర్యపడరు, ధైర్యంగా ముందుకు పోతారు. తెలంగాణ ఉద్యమం పద్నాలుగు సంవత్సరాలు ఏ రకంగా పోరాటం చేశారో నీ బీజేపీ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ఎనిమిది నెలల సమయంలోనే ఇవాళ దేశ ప్రజలు ఏకమయ్యారు. ప్రతి రాష్ట్రంలో ప్రజానికం ఏకమయ్యారు. అందరూ మౌనంగా ఉంటే నీకు భయపడి ఊరుకుంటున్నావు. ఒక కేసీఆర్ గారు ఎదురు మాట్లాడితే ఆయన అంత చూస్తానే మాట్లాడే ప్రయత్నంలో భాగమే కవిత గారి మీద కేసు పెట్టారు. నీ దుర్మార్గమైన ప్రేరేపణలకు ఎవరు కూడా భయపడరు. నీ ప్రభుత్వాన్ని కూల్చడమే కేసీఆర్ గారి లక్ష్యం, దేశ ప్రజల యొక్క లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.